Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Healthy breakfast పెసలు రాగులతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఒక కప్పు పెసలు, ఒక కప్పు రాగులు శుభ్రంగా వాష్ చేసి నైట్ అంతా నానబెట్టేసుకోండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అసలు ఈ ఈ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మనకి ఆఫ్టర్నూన్ వరకు అసలు ఆకలి వేయదు. మీరు ట్రై చేయకపోతే ఈ రెండు కాంబినేషన్లు కంపల్సరీ ట్రై చేయండి. పెసల్లో చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. అసలు పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. మీరు తప్పక మనకు బ్రేక్ఫాస్టే చాలా హెల్తీగా తీసుకున్నామంటే మనకు రోజంతా యాక్టివ్గా పనిచేస్తుంది. మన మైండే కానీ మనం చేసే పనులైనా కూడా చాలా యాక్టివ్గా చేయగలుగుతాము. అందుకని బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా సరే హెల్తీగా తీసుకోండి. పెసలు రాగులు నైట్ అంతా నానబోసేసి పొద్దున్నే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసి దోశలు వేసేసుకోవటం అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. మీరు తప్ప.